హరిహర వీరమల్లు సినిమాపై పవర్ఫుల్ కామెంట్స్ చేసిన young tiger junior N T R. Junior N T R ప్రస్తుతానికి సినిమా రంగంలో ఎంత బిజీగా ఉన్నారో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. వార్ టూ మూవీ నుంచి బాలీవుడ్ని షేక్ చేయడానికి వచ్చేస్తూ ఉన్నాడు మన jr ntr. అది మాత్రమే కాకుండా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ మూవీతో విధ్వంసం సృష్టించడానికి రెడీ అయిపోతూ ఉన్నాడు. అయితే మరి అలాంటి యంగ్ టైగర్ jr ntr గారికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఆ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిందని తెలుసుకొని ఈ సినిమాని వీక్షించారట యంగ్ టైగర్ jr ntr. వీక్షించడం మాత్రమే కాకుండా బయటికి వస్తూ మీడియాతో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట ఎన్టీఆర్. ఇక ఆయన మాట్లాడుతూ, హరిహర వీరమల్లు సినిమాను చూస్తున్నంతసేపు నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఈ సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క అద్భుతమైన నటనను చూస్తే ఫిదా అయిపోయాను. ఏపీ డిప్యూటీ సీఎంగా ఆయన పదవి చేపట్టిన అనంతరం మొట్టమొదటిగా వస్తున్నటువంటి ఈ సినిమాపై ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చానో అంతకు మించి ఈ సినిమాలోని యాక్షన్ సన్నివేశాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క పవర్ఫుల్ డైలాగ్స్, అలాగే అన్ని ఎలివేషన్స్ కూడా ఉన్నాయి. ఈ సినిమా చూస్తున్నంతసేపు నన్ను నేను మైమరిచిపోయాను. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క పవర్ అంటే ఇది కదా అనేలాగా ఈ యొక్క హరిహర వీరమల్లు మూవీ ఉంది అంటే ఈ సినిమా ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు అంటూ మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట jr ntr. Jr ntr గారు ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై అలాగే హరిహర వీరమల్లు సినిమాపై ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.